నా పేరు లక్ష్మారెడ్డి, వేమిరెడ్డి లక్ష్మారెడ్డి. నేను 98లో నీటి సంఘ అధ్యక్షుడిగా పనిచేశాను. తర్వాత 2002లో ఎంపీటీసీగా విజయం సాధించాను కాంగ్రెస్ తరఫున. 2006లో సర్పంచ్గా కూడా గెలిచాం. ఆ తర్వాత మధిర మండల ఎంపీపీగా మా మిస్సెస్ చేశారు వెంకటరామ గారు. మేము కాంగ్రెస్ పార్టీగానే ఫస్ట్ నుంచి ఉన్నాం, ఇప్పటికీ కూడా భట్టి గారితోనే కొనసాగుతున్నాం. ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పటి నుంచి కూడా అప్పుడు ఆ రోజు అప్పటి నుంచి కూడా మేము భట్టి గారు ఇక్కడ మధిర అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వచ్చిన నాటి నుండి కూడా ఆయన గారితోనే యాక్టివ్గా తిరగడం మొదలుపెట్టాం.
ఓకే. ఎలా ఉంది సార్ ఆయన కార్యకర్తలు మీలాంటి వాళ్ళతోటి ఆయన పలకరింపు ఎలా ఉంటుంది?
కార్యకర్తలతో ఎలాంటి ఇబ్బంది లేకుండా కసిరించుకోడు, మంచి ఆప్యాయతగా పలకరిస్తారు, మందలిస్తారు, బాగుండారమ్మా అంటాడు, దగ్గర తీసుకుంటాడు. దగ్గర చనువుగా పోవాలే తప్ప మనం కనుక ఆయన గారికి వ్యతిరేకంగా ఉంటే మటుకి ఇబ్బందులుగానే, అంటే ఏమీ ఉండదు మనసులో. మనం ఎప్పుడూ అనుకూలంగానే ఉన్నాం కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ పార్టీలో ఉన్నా కూడా, ఒకవేళ పార్టీ ఉన్నా లేకపోయినా కూడా ఆయన దగ్గర తీసుకునే మనస్తత్వం ఎక్కువ ఉంది.
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అవుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు అమలు ఎట్లా జరుగుతూ ఉన్నాయి? ప్రజాస్పందన ఎలా ఉంది?
అభివృద్ధి కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ మంచి ఇప్పుడు డెవలప్మెంట్లోనే ఉంది వాస్తవంగా. ఎందుకంటే గ్రామాల్లో కానీ ఎలాంటి రోడ్ల విషయాల్లో కానీ ఏదన్నా ఇప్పుడు డెవలప్మెంట్ విషయం ఏది అడిగినా కూడా కాదనకుండా టోటల్గా కాంగ్రెస్ పార్టీ అయితే అందరికీ మేలు జరిగే విధంగా చేస్తుంది. అలాగనే ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి ఇచ్చారు, గ్యాస్ ఒకటి ఇచ్చారు. ఆ తర్వాత మనకి ఇప్పుడు గ్యాస్ ఉచిత విద్యుత్, మన కరెంటు 200 ఫ్రీ ఇచ్చారు. రైతు రుణమాఫీ చేశారు, అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా. అర్హత లేనివి కూడా కావాలంటే మటుకి అది గవర్నమెంట్ పాలసీలో లేని మటుకి కొంత పెండింగ్ పడ్డ కొద్దిగా ఉన్నది. దానికి ఒక్కొక్కరు వేరే విధంగా ఏంటంటే 4 చోట్ల తీసుకున్నారు. ఆనాడు గవర్నమెంట్ పాలసీ ఏంటంటే 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తామని హామీ ఇవ్వటం కూడా జరిగింది. అదే ప్రకారం చేసుకుంటా ప్రాసెస్ ప్రకారం వెళ్తుంది పార్టీ ముందుకైతే.
ఓకే. సార్, ఇప్పుడు మన భట్టి గారు ఇప్పుడు 4 సార్లు గెలిచారు. మరి ఈ 4 సార్లలో ఆయన మధిర నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు?
అసలు ఇప్పుడు అభివృద్ధి అనేది భట్టి గారు వచ్చిన తర్వాతనే కనపడది, అంతకుముందు లేదు. అంతకుముందు ఉంటే 4 సార్లు బట్టి అభివృద్ధి చేయబట్టే కదా మనందరూ కలిసి ఓట్లు వేయగలిగింది ఇక్కడ. ఇంకా 3-4 సార్లు అయినా ఆయన గెలుస్తారు వాస్తవంగా చెప్పాలంటే.
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యనే కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ సభ పెట్టి ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోయింది, ఇంక ఈ ఇంటికి పంపడమే తరువాయి అని అంటున్నారు.
సార్ ఇవన్నీ అనుకోవడం వాళ్ళు తృప్తి పడుతున్నారు చెప్పుకొని తప్ప, వాళ్ళు సక్రమంగా చేస్తుంటే ఇవన్నీ రావు కదా.
మీరేమంటారు?
కనీసం లేనోడికి ఇల్లు ఇచ్చారా చెప్పండి? ఆనాడు ఇల్లు ఇవ్వలేకపోయారు.
ఇప్పుడు యాదవ సంఘాలు ఉన్నాయి, గొర్రె లోను పెట్టుకున్నారు. లోను పెట్టుకుంటే డీడీలు కట్టించుకున్నారు. ఇప్పటికి దాదాపు 7 సంవత్సరాలు ఇంతవరకు రూపాయి ఇవ్వలేదు. ఆనాడు పెన్షన్లు ఉన్నాయి. పెన్షన్లు ఒక అర్హత కలిగినటువంటి ముసలోళ్ళు చనిపోయి ఉంటే ఆనాడు ఆమె ఏజ్ చనిపోయిన భార్యకు కూడా పెన్షన్ ఉన్నటువంటి రోజులు ఉండబట్టే ఆ కేసీఆర్ గారిని అందరూ కలిసి ఇంటికి పంపించడం జరిగింది. ఎక్కడో డబుల్ బెడ్రూమ్లు ఉన్నారు, కొన్ని నేల మట్టానికి కట్టారు, వాటిలలో నీళ్లు పోతున్నాయి, అవి దానివల్ల ఫెయిల్ అయిపోయారు. పల్లెల్లో జనం తెల్ల రేషన్ కార్డు లేకుండా కూడా కొన్ని కుటుంబాల్లో అల్లల్లాడిపోతుంటే అవి కూడా ఇవ్వలేకపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఇచ్చుకుంటూ వస్తున్నారు, ఇలా పట్టాలు కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు. అంటే ఊరికి అన్నీ ఒకేసారి చేయలేరు. దాదాపుగా బూత్కి 15 లెక్క ఇవ్వటానికి సిద్ధంగా బట్టి గారు ఒక ఎలాంటి సిరిపురానికి కూడా 45 ఇవ్వటానికి సుముఖంగా ఉండి లిస్టు తీసుకుంటున్నారు. మాకు ఇక్కడ అంతర్గత రోడ్లు ఈ ఊరు నుంచి వెంకటాపురం కానీ, వెంకటాపురం నుంచి మెట్టగూడెం, ఇట్లా సిరిపురం నుంచి మెట్టగూడెం కానీ, రాయపేట రోడ్లు కానీ ఇట్లా అవన్నీ కావాలంటే అవి కూడా చేస్తున్నారు. ఇక్కడ సిరిపురం కాలేజీ ఉంది. సిరిపురం కాలేజీ కూడా ఎప్పుడో నీలం సంజయ్ రెడ్డి గారు 59లో ప్రారంభోత్సవం చేసినటువంటి స్కూల్ని ఇప్పుడు దానికి ఎక్కడెక్కడ పెచ్చులు ఊడిపడతా ఉంటే దానికి కూడా మనకి నిధులు శాంక్షన్ చేశారు 5 కోట్ల రూపాయల దాకా చేసి దాన్ని కూడా పడగొట్టడం, కొత్తగా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఈ ఏటి మీద రైతాంగం అంతా దాదాపు 2-3 కోట్లకి నష్టం జరుగుతూ ఉంటే పంట నష్టం, దాని మీద చెక్ డ్యామ్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఈ ఊళ్ళో ఓట్లు బట్టి గారికి అత్యధికంగా 907 ఓట్ల మెజార్టీ రావడం జరిగిన తర్వాత సోలారు మన సిరిపురానికి ఇవ్వటానికి కూడా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు వాళ్ళ దగ్గర ఒక ముఖ్యమంత్రి గారు ఒకటి కేటాయించుకుంటే బట్టి గారు కూడా ఇక్కడ సిరిపురాన్ని ఎన్నిక చేసుకొని దీన్ని ఆదర్శ గ్రామంగా నేను చేస్తానని ముందుకు దూసుకొని పోతా ఉన్నారు. డెవలప్మెంట్లో మటుకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఏది అడిగినా కూడా కాదనుకున్న రైతాంగానికి పొలాల్లో పండించుకున్నటువంటి పంట ఇంటికి ఏ విధంగా తీసుకొచ్చుకోవడానికైనా ఇబ్బంది పడవద్దు అనేది రోడ్లు కూడా బీటీ రోడ్లు కూడా వేయటం కూడా జరుగుతూ ఉన్నది. దాదాపు ఇప్పుడు అట్లానే ఇండస్ట్రియల్ పార్క్ అనేది మా గుట్ట దగ్గర ఒక 60-70 ఎకరాల భూములు ఉంటే దానికి కూడా ఒక ప్లాన్ ప్రకారం దానికి కూడా లోన్లు ఇప్పించి చేస్తూ ఉన్నారు. అలాగనే ఇందిరమ్మ డైరీ పెట్టకు కూడా మహిళలను కూడా అత్యధికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మహిళలకు కూడా ఒక పని చూపించి వాళ్ళని కూడా మన తక్కువతో వడ్డీతో అమౌంట్ ఇప్పించి వాళ్ళని కూడా లక్షాధికారులు చేయాలనే గవర్నమెంట్ ఆలోచనతో ముందుకు దూసుకొని పోతుందనేది మేము ఈ మీడియా మిత్రులుగా మీకు మేము చెప్పగలుగుతాం.
Okay sir. Sir, ఇప్పుడు ప్రధానంగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు, అబద్ధపు హామీలు ఇచ్చి 5 గ్యారెంటీలు ఇచ్చి అమలు చేయట్లేదు అని చెప్పి విమర్శిస్తూ ఉంది. ఇప్పుడు మీరు గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తారు?
త్వరలో అన్నీ కూడా ప్లాన్ ప్రకారం ఒక దాన్ని బట్టి మొత్తం అవి కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉంది పార్టీ అయితే. మాకైతే కాంగ్రెస్ పార్టీ అనే కాదు, ప్రజలకు కూడా నమ్మకం కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేద్దామని ఒక విశ్వాసంతోనే ముందుకి నమ్ముతూ ఉన్నారు.
ఇప్పటివరకు ఏం అమలు జరిగినాయి సార్ గ్రామాలు?
ఇప్పుడు జరిగిందంటే ఇప్పుడు చెబుతూనే ఉండదు కదా, ఇప్పుడు ఇన్ని పథకాలు వచ్చినాయి. ఈ ఊరికే సపోజు ఒక 20-10 కోట్లు వచ్చినంటే మరి సామాన్య పని కాదు కదా. చెక్ డ్యామ్ అంటే దానివల్ల రైతాంగం నష్టపోతుంది. అంతకుముందు కేసీఆర్ గారు గవర్నమెంట్లో దానికి ఆనకట్ట రాళ్ళు కూడా వేసినట్టు దిక్కు లేకుండా పోయింది. దాన్ని ఇవాళ చెక్ డ్యామ్ కట్టారంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఒక 10 ఎకరాలు బాగానుంటే 300 బస్తా వడ్లు అవుతున్నాయి. ఇవాళ 300 బస్తా అంటే 2000 లెక్కేసుకోండి, 3 రోజులు 60,000 అట్లా ఇంటింటికి ఎన్ని అయిపోయినాయి. దాదాపు నాకు తెలిసిన లెక్కల ప్రకారం అయితే ఈ ఊరికి వరి పంటలోనే నష్టం ఒక 3 కోట్లు ఉంటుందని వాస్తవం చెప్తాను. అదే చెక్ డ్యామ్ అయిపోయి ఉంటే 3 కోట్లు ఊరికి వచ్చినట్టే కదా, రైతాంగానికి ప్రతి ఒక్కరి చేతిలో డబ్బులు ఉన్నట్టే కదా. మరి ఇప్పుడు ఇంతకంటే వాళ్ళు ఎవరు చేస్తారు? కేసీఆర్ గారు చేసింది అయితే లేదు, శూన్యమే. వాళ్ళు మాటలు చెప్పుకుంటున్నారు. తెలంగాణ గవర్నమెంటు తెలంగాణ ఆంధ్ర విడిపోయి ఆంధ్రాని వాళ్ళు ఆంధ్రాకు పంపించి తెలంగాణ మనకేదో చేస్తారని నమ్మకంగా 1-2 సార్లు గెలిపించినా కూడా వాళ్ళు చేసింది అయితే శూన్యం. శూన్యం కాబట్టి జనం కూడా తిరగబడ్డారు. ఇక లాభం లేదు, కేసీఆర్ గవర్నమెంట్ ఉంటే మన బతికి బట్టకట్టలేమని ఆలోచనతోనే ముందుకొచ్చి ఓట్లలో కూడా ఎక్కడికక్కడికి జనం తెలుసుకొని కూడా ఇక కాంగ్రెస్ పార్టీ మనకి చరణం అని, కాంగ్రెస్ పార్టీ మనకి అని రావటం కూడా జరిగింది. మేము కూడా కాంగ్రెస్ పార్టీని దృఢంగా నమ్మి ఓట్లు వేయించాము. ఓట్లు వేయించుకున్నాకనే మాకైతే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ భవిష్యత్తులో కూడా వద్దనేది పూర్తిగా మాకు ఆ విశ్వాసం ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ పని అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు కూడా ఇంటి గుట్టు ఇప్పుడు బయటపడి లంక సేట్ అని ఆ ఇంట్లో వాళ్ళే వాళ్ళ కొట్టుకున్నారు. వాళ్ళు ప్రజలకు సేవ చేసే అయితే లేదు, వాళ్ళు ఎవరిని గుర్తించలేకపోయారు. ఇప్పుడు వాళ్ళ గుప్పెట్లోకి వచ్చింది తెలంగాణ పార్టీ అంటే తెలంగాణ పార్టీ ఎవరి కోసం అండి ఓట్లేసింది? జనం తెలంగాణని మన సపరేట్ ఉంటే మనం బాగుపడదాం అనుకుంటే వాళ్ళు ఎవరికి న్యాయం చేశారు? వాస్తవం చెప్పాలంటే వినండి. ఎందుకంటే వాళ్ళు కేసీఆర్ గారికి పదవి ఇచ్చారు, అదే కేసీఆర్ గారు సీఎం, వాళ్ళ కుమారుడికి మంత్రి పదవి ఇచ్చిండు, మేనల్లుడు హరీష్ రావు గారికి పదవి ఇచ్చిండు, కవితమ్మ గారికి పదవి ఇచ్చిండు. మరి ఇంకెవరికి ఇవ్వాలా? ఇక పాపం అనకూడదులే కానీ పెద్ద కూడా ఓపిక లేదు. ఓపిక ఉంటే రాజ్యసభకు మనకు పంపించేవాడే, వాళ్ళకి తప్ప ఇంకెవరికి అవసరం లేదు పదవులు. అందుకనే జనం తిరగబడ్డారు. ఎప్పుడైనా ఒకటే ఉంచుకోండి, ఇప్పటికైనా 10 మందిని గౌరవించిన వాళ్ళు పార్టీలో ముందుకు బాగలుగుతారు, కానీ తర్వాత వాళ్ళు ఎవరు ముందుకు తీసుకుపోలేరు. ఇప్పటికీ పార్టీ అయితే వాళ్ళకి చేతిలోకి పోద్ది అనేది అయితే కళ్ళలో కూడా జరగని పని. మేము కాంగ్రెస్ పార్టీగానే మేము నమ్మకంగా చెప్పగలుగుతున్నాం.
Thank you sir.
ఏ తారీఖు సార్? గారికి కూడా మేము ఇక్కడ మా స్థానిక డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు పుట్టినరోజు సందర్భంగా అడ్వాన్సు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మళ్ళా విజయం సాధించి భవిష్యత్తులో మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కూడా ఆశ్చర్యం లేదు. ఆ అవకాశం వచ్చే ఆలోచన కూడా ఉంది. నెమ్మదస్తులు, ఓపిక, ముందుగా అన్ని సబ్జెక్టులలో తెలివితేటలతో ముందుకు దూసుకొని పోతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో నాకు తెలిసిన వరకైతే కేంద్రంలో కూడా ఒక అవకాశం వచ్చే వాతావరణంగా ఎక్కువగా కనిపిస్తుంది. కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి నాయకత్వంలో ముందుకి ఒక పైకి సెంట్రల్లో కూడా సార్కి బాధ్యతలు ఎక్కువగా అప్పచెబుతారనేది నాకుంది. గతంలో కూడా రాజస్థాన్ అటు ఎన్నికల్లో కూడా సార్కి ఇచ్చాక అటు వాళ్ళు కూడా అక్కడ పోయి ఎన్నికల్లో కూడా ప్రచారం చేసి పార్టీని ముందుకి గెలిపించుకోవడం కూడా జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా సెంట్రల్లో కూడా ఒక కీలక పాత్ర పోషిస్తారనేది సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.